హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా ఈరోజు అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇదిగోండి ఇక్కడ రాములవారి గుడి నిర్మాణం జరుగుతుందని చెప్పాను కదా, ఆ గుడి ముందే ఇలాగా ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని యూత్ అందరూ అంటే కుర్రవాళ్ళందరూ ఏర్పాటు చేసుకున్నారు. ఆ కార్యక్రమంలో నేను కూడా పాల్పంచుకోవడం జరిగింది. అంటే ప్రతి సంవత్సరం జరుగుతుంది, ఈ సంవత్సరం ఛానల్ ఓపెన్ అయింది కదండి, చేశాను కదా. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత కష్టపడుతున్నాను అంతమందిలో, పైగా విలేజ్ దానిలో చూడండి ఎలా వీడియోస్ తీసుకుంటూ చిన్న సపోర్ట్ మీ వైపు నుంచి. నా వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీకు తోచింది అంటే మీ సజెషన్స్ ఏమన్నా ఇచ్చి చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతగా అడుగుతున్నాను, చిన్న సబ్స్క్రైబే కదా, చేయొచ్చు కదా. ఇదిగోండి ఈరోజు ప్రసాదం వితరణకి గ్రీన్ శారీ ఆవిడ నేను ఈ ప్రసాదం తయారు చేయడం జరిగిందనమాట. అంటే కమిటీ సభ్యులు యూతే, కాకపోతే చేయడం అన్నది మేమనమాట. చూసారండి ఎంత కష్టపడుతున్నాను, వీరందరూ చూస్తున్నారు. ఉట్టి కొట్టే కార్యక్రమం మాత్రం చాలా సూపర్గా జరుగుతుంది. అదిగోండి కొట్టేశాడు. చిన్ని బాలకృష్ణుడు వచ్చాడండి కృష్ణ అవతారంతో, చక్కగా చిన్ని బాలమురళీకృష్ణుడు ఉట్టి కార్యక్రమాన్ని చూడడానికి అనమాట, ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని చూడడానికి. మా వాళ్ళందరూ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు.
అలాగే డీజే చక్కగా ఆపరేటింగ్ చేస్తున్న రమణ అండ్ చింటూ
పిల్లలు సపోర్ట్ చేయండి, చూడడానికి.
గారు, నాగస్వామి ప్రసాదం కౌంటర్లోకి రావాల్సిందిగా కోరుచున్నాం. నాగవేణి దంపతులు వారు 3 బహుమతులు యూత్ కుర్రవాళ్ళకి ఇచ్చారు. మొదటి బహుమతి బెజవాడ మురళీతేజ, మూడవ బహుమతి మణికంఠ స్వామి. చక్కగా కొట్టారు ఉట్టి, అవకాశం ఇచ్చారు కానీ ఉపయోగించుకోలేదు చాలా మంది.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈరోజు ఉట్టి కొట్టే కార్యక్రమంలో పాల్గొన్న వారికి, విజేతలుగా పాల్గొన్న వాళ్ళందరికీ ముగ్గురు విజేతలు నిర్ణయించారండి. ఫస్ట్, సెకండ్ అండ్ థర్డ్. వారికి ఇందాక పేర్లలో కొంచెం కట్ అయిందనమాట. వీరంకి రాజశేఖర్ గారు, వైఫ్ ఆఫ్ నాగవేణి గారు అనమాట అండి. ఇదిగోండి ముందు ప్రిపరేషన్, మాది పులిహార ప్రిపరేషన్ చేస్తున్నాం మేము. చిన్న వీడియో యాడ్ చేశాను. అది వండి అక్కడికి పిల్లలు తీసుకెళ్ళిపోయారండి, అంటే కుర్రాళ్ళు తీసుకెళ్ళిపోయారు గుడికి. ఇక్కడ ఈ హౌస్లో వండేసాం అనమాట.
నా వీడియో కష్టాలు చూసారా? పాప నా వీడియో కష్టాలు చూసి ఇంకో పాప తీసిందనమాట, నేను తీస్తాను ఇటు వండే అని. మేమిద్దరం ఆ దేవుడికి ఈరోజు సేవ చేసుకుంటాం జరిగింది. ఓకేనండి, నా ఛానల్ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఓకేనండి, ఉంటాను. నమస్తే, బాయ్.